హలో అండి, అందరికీ నమస్కారం. మనలో చాలామంది కుంకుమ చేజారి నేలపాలైతే అది శుభమా అశుభమా అని కంగారు పడతాం, భయపడతాం. కానీ కుంకుమ అనేది చేజారి కింద పడితే శుభమా అశుభమా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది కుంకుమ కింద పడటం అశుభంగా భావిస్తారు. ఇది కేవలం అపోహ మాత్రమే. అనుకోకుండా కుంకుమ కింద పడ్డప్పుడు అలా పడ్డ చోట భూదేవికి బొట్టు పెట్టి మిగతా కుంకుమను చెట్లలో వేయాలి. శుక్రవారం లేదా మంగళవారం కుంకుమ కింద పడ్డప్పుడు ఆ రోజు కాకుండా మిగతా రోజులలో నీళ్ళలో వదిలివేయాలి. నిజానికి కుంకుమ గాని కుంకుమ భరిణ గాని కింద పడటం గాని శుభసూచకమే. భూమాత తనకి బొట్టు పెట్టమని చేసే సంకేతం లాంటిది. ఏదైనా పూజ గాని వ్రతం గాని చేసేటప్పుడు కుంకుమ కింద పడటం అత్యంత శుభకరం. అది అమ్మవారి అనుగ్రహం. తానుగా అమ్మ మన చేత బొట్టు పెట్టించుకున్నట్టుగా భావించాలి. అటువంటి అదృష్టాన్ని అశుభంగా భావించటం లేదా బాధపడటం అనేది సరికాదు.